ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్న వారికి స్వాగతం. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటికి రాబోతుంది. జాగ్రత్తగా ఆ వీడియో చూడండి. మొదటగా మనం ధనురాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి చాలా అంటే చాలా తెలివి ఎక్కువ అనే చెప్పుకోవచ్చు. అంటే ఈ ధనుసు రాశి వారు చాలా తెలివైన వారు అని కూడా మనం తెలుసుకోవాలి. ఈ రాశి వారు ఎవరైనా సరే ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. అలా అందరినీ నమ్మడం వలన చాలా త్వరగా మోసపోతూ కూడా ఉంటారు. కాబట్టి వీరు చాలా ఎక్కువ ఇబ్బందులు పడటం అనేది జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి ఆలోచన విధానం అనేది చాలా అంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆలోచన శక్తి కూడా ఎప్పుడూ పది రెట్లు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ ఇప్పుడు గురించి ఆలోచిస్తే వీరు ఎప్పటితో పాటు దీని తర్వాత కూడా ఎలా ఉండబోతుంది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టినట్లయితే గనుక ఆ పనికి సంబంధించి ముందు వెనుక మంచి చెడులు వంటి వాటన్నిటి గురించి కూడా చాలా ఆలోచించి ఆ తర్వాత ఆ పని మొదలు పెడుతూ ఉంటారు. కానీ వీరు ప్రతి ఒక్కరికి ఈ పనుల గురించి చెప్పడం ద్వారా వారు వీరి వినాశనాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వీరు చేసే కార్యాల్లో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అంతేకాకుండా ఈ ధనుసు రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం ఉన్నప్పటికీ వీరు దైవారాధన అనేది చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. ఎంత మానవ శక్తి ఉన్నప్పటికీ కూడా దైవారాధన, దైవ సహాయం లేనిదే ఏ పని ముందుకు సాగదు. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ఇలా విఫలం అవడానికి ఏదైనా రీజన్ ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా వీరు దైవారాధన చేయకపోవడం అని మనం తెలుసుకోవాలి. ఇలా దైవారాధన చేయకపోవడం వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు దైవాన్ని ఆరాధించినప్పటికీ, దైవాన్ని పూజించినప్పటికీ కూడా ఆ పని జరుగుతుందో లేదో అనే ఆందోళనలో, ఆలోచనలో ఉండిపోతూ ఉంటారు. ధనుసు రాశి వారనే కాదు, ఏ రాశి వారైనా ఎవరైనా కూడా దైవారాధన చేసిన తర్వాత ఈ పని జరిగిందో లేదో అనే సంకోచంలో అసలు ఉండనే ఉండకూడదు. ఆ పనులు కూడా అలా అని జరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు దైవారాధన చేయడం ఇప్పటి నుంచైనా మొదలు పెట్టండి. దైవాన్ని నమ్మటం మొదలు పెట్టండి. మరియు దైవారాధన చేసిన తర్వాత మానవ శక్తి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దైవారాధనతో పాటు మీ ప్రయత్నాన్ని ఎప్పుడైతే సంపూర్ణంగా జరుగుతూ ఉంటుందో, ఎటువంటి కల్మషం లేకుండా మీరు ఆలోచించి మంచి మనసుతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక పని మొదలు పెడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ పని అన్ని ఆ పనులన్నిటిలో విజయాలు లభిస్తాయి.
విజయాలు మాత్రమే చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులైనా కలిగినా, లేదు అంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టాలని చూసినా ఆ దైవం వెంట ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనుల్లో ఇబ్బందులు లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ధనుసు రాశి వారు ఇప్పటి వరకు ఇబ్బందులు ఏవైతే పడ్డారో అందులో మరీ ముఖ్యంగా ఆర్థిక అభివృద్ధి లేకపోవడం. వీరు ఎక్కువగా కోరుకునేది ఆర్థిక అభివృద్ధి. ఎవరైనా కూడా డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఇలా డబ్బు సంపాదించడం అనేది ప్రతి ఒక్కరికి ఉండే అతి ముఖ్యమైన కల, అతి ముఖ్యంగా చేయాలనుకునే ఒక పని అని చెప్పుకోవచ్చు. కానీ ఈ ధనుసు రాశి వారు ప్రతి ఒక్కరితోనూ ప్రతి దాని గురించి మాట్లాడటం మరియు అప్పుడప్పుడు కొన్ని చేయకూడని పనులు చేయటం, ఎదుటివారిని చాలా బాధించేలాగా, ఎదుటివారిని నొప్పించేలా లాంటి పనులు, కార్యాలు, కార్యక్రమాలు లాంటివి చేయడం ద్వారా వీరికి ఆర్థిక అభివృద్ధి అనేది లేకపోవడం జరుగుతుంది. ఇక ఇంతే కాకుండా డబ్బు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? ఇప్పుడు ఉన్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు యొక్క అవసరం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు లేనిదే ఏ పని జరగదు కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. అందుకోసమే ఆ డబ్బు సంపాదించడానికి ఏవైనా చేయటానికి ముందుంటారు. అలానే ధనుసు రాశి వారికి కూడా డబ్బు సంపాదించడానికి ఏది చేయడానికైనా సరే రెడీగా ఉంటారు. కానీ ఆలోచించి ఆ పని సరైనదా లేదా అనేది చేయడం చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి అవసరమైతే మీరు బాగా నమ్మిన వారి సలహాలు తీసుకొని ముందుకు సాగడం అనేది చాలా ఉత్తమం అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ ఇంట్లో ఉన్న శక్తి అయితే బయటికి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు చేసిన కొన్ని చేయకూడని పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం వీరిపైన లేకుండా పోయింది. కాబట్టి ఇక నుంచి వీరికి ఈ శక్తి యొక్క అనుగ్రహం ఉండాలి అని అనుకున్నట్లయితే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుని మేము చెప్పిన ఈ పరిహారాలు పాటించడం చాలా అంటే చాలా ఉత్తమమనే మనం తెలుసుకోవాలి. కాబట్టి మరి మేము చెప్పిన విధంగా ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించి చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేది చేసుకోవడం ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. దానివల్ల ఇంట్లో ఉన్న శక్తి బయటకు రావడం వల్ల ఆ శక్తి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మీరు అనుకున్న పనులలో విజయాలను సాధిస్తారు. మరియు ధనుసు రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించడం లేదంటే నూతనమైన కొనుగోలు చేయడం అనేది ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు.
ధనుసు రాశి వారు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటి వారిని నొప్పించకుండా, బాధించకుండా చేయడం అనేది చాలా మంచిది. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలు లభిస్తాయి మరియు మీ ఇంట్లో ఉన్న శక్తి అనుగ్రహం లభిస్తుంది. మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇంతకీ ఏంటి అని చూసుకున్నట్లయితే మీ ఇంటి ఇలవేల్పు ఎవరైతే ఉంటారో ఆ దైవం యొక్క శక్తి మీపై ఎల్లవేళలా ఉండబోతుంది. ఈ శక్తి మిమ్మల్ని కాపాడుతుంది మరియు మీ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతుంది. మీ శత్రు వినాశనానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే విజయం సాధించడానికి కూడా. కాబట్టి ఇప్పటి నుంచైనా దైవారాధన మొదలు పెట్టండి. మీ ఇంటి ఇలవేల్పును ప్రతిరోజు పూజించడం, ఇంట్లోని ప్రతి ఒక్కరూ పూజించడం కూడా ఇప్పుడే అంటే ఇప్పుడే మొదలు పెట్టేసేయండి. ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రం పఠించడం మరియు హనుమాన్ చాలీసా పఠించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు పాటించడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే ఈ నాగుపాముల జంట ఈ రెండు వేల ఇరవై ఐదులో ధనురాశి వారి ఇంట్లో సంచరించబోతున్నాయి. వాటికి కోపం తెప్పించకండి. జరగబోయేది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీరు వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడాల్సిందే. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి చాలా అంటే చాలా మంచి గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎవరితో ఎలా మసులుకోవాలో వీరికి బాగా తెలుసు. ఎవరైనా సరే వీరి ముందు అబద్ధాలు చెప్పినట్లయితే గనుక వీళ్ళు అస్సలు సహించరు. కానీ వీరికి కోపం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. చూడటానికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఎల్లవేళలా ప్రతి ఒక్కరితోనూ కోపంగానే మాట్లాడుతూ ఉంటారు. అయినప్పటికీ వీరి మనసు చాలా సున్నితమైనది. ఎవరి మీద అయినా వీరు కోప్పడ్డారు అంటే వెంటనే వీరు బాధపడుతూ ఉంటారు. అరే నేను అనవసరంగా కోప్పడ్డానని బాధపడి ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి క్షమాపణ కోరుకొని వారి తప్పు ఉన్నా లేకపోయినా సరే వారి అంతటా వారే వెళ్ళి మాట్లాడతారు. ఇది వీరిలో ఉన్న అత్యంత మంచి గుణంగా మనం భావించుకోవచ్చు. మరి అంతేకాకుండా వీరికి సహాయ గుణం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వారిలో ఆడవారు ఎవరైతే ఉన్నారో వీరికి లక్ష్మీ కటాక్షం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇప్పుడు కాదు, ఎవరైతే ధనుసు రాశిలోనే ఆడవారు పెళ్లిళ్ళు అయిపోయాయో వారికి అంటే అత్తగారింటికి వెళ్తారు కదా, అప్పుడు ధనప్రాప్తి అనేది చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతే కాకుండా ఇప్పటి వరకు ధనురాశి వారు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు.
అయినప్పటికీ కూడా వీరి సొంత వాళ్ళే వీరి వెనకాల రకరకాల మాటలు మాట్లాడుకోవడం, వీరి గురించి నలుగురికి చెడ్డగా చెప్పడం, అలా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వీరి తప్పు ఉన్నా లేకపోయినా వీరిని చెడు చేసి వీరిని తొక్కేయాలి, వీరిని ఎదగకుండా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. లేదా వీరితో మంచిగా నటి నటిస్తూ ఉంటారు. కానీ వీరి వెనక ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి. వీరి నాశనం కోసం అయినప్పటికీ వీరికి అన్నీ తెలిసినప్పటికీ కూడా ధనుసు రాశి వారు చాలా సైలెంట్గా వారి పని వారు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ధనుసు రాశి వారు అనుకున్న కార్యక్రమాలు అన్నీ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఏ పనిలోనైనా సరే విజయం సాధించాలి అనుకున్నట్లయితే గనుక అస్సలు లేట్ చేయకుండా వెంటనే మీరు చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. మొదటిగా మిమ్మల్ని మీరు నమ్మడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో అప్పుడే మీరు ఏ పని అయినా సరే చేయగలుగుతారు. మరి ముఖ్యంగా మీరు దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ ఒక పని జరగాలి అన్నప్పుడు ప్రార్థిస్తారు. అయినప్పటికీ ఆ పని జరుగుతుందా లేదా అనే సంకోచంలో ఉండిపోతారు. అలా సంకోచించకుండా మీరు వెంటనే దేవుడిని ప్రార్థించినప్పటికీ కూడా మిమ్మల్ని మీరు నమ్ముతూ దేవుడి పైన నమ్మకం ఉంచుకోవడం అనేది చాలా మంచిది. మీరు ఎప్పుడైతే దేవుడిపై నమ్మకం ఉంచుకొని మీపై మీరు నమ్మకం ఉంచుకొని మీ పని చేస్తారో ఖచ్చితంగా ఆ పనిలో మీరు విజయం సాధిస్తారు. మీకు ఏ పనిలో అయినా విజయం చేకూరుతుంది. మీకు మరి ఈ ధనుసు రాశి వారి ఇంట్లో అయితే నాగుపాముల జంట సంచరించబోతున్నాయని చెప్పడం జరిగింది కదా. కానీ ఇప్పుడే కాదు, గత కొద్ది సంవత్సరాలుగా ఆ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం వీరి పైన ఉండడం జరిగింది. కానీ మధ్యలో మీ కోపం వల్ల, మీరు చేసిన కొన్ని పనుల వల్ల ఆ నాగుపాముల యొక్క జంటకు కోపం వచ్చి అనుగ్రహం అనేది వారిపై తగ్గడం అనేది జరిగింది. కాబట్టి మళ్ళీ ఆ నాగుపాముల అనుగ్రహం పొందాలి, మీరు చేసే కార్యాల్లో విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే గనుక ఇప్పుడు మేము చెప్పబోయే కొన్ని పరిహారాలు పాటించడం చాలా అంటే చాలా ఉత్తమం అని తెలుసుకోండి. ఇక చూసుకున్నట్లయితే గనుక ఈ నాగుపాముల అనుగ్రహం అనేది మీపైనే కాదు, మీ కుటుంబ సభ్యులకు ఉండబోతుంది. మరియు నాగుపాముల జంట రూపంలో మీ ఇంటికి వచ్చేది ఎవరు అంటే దేవతలు ఉంటారు కదా. అంటే ఎక్కువగా మీరు ఎవరినైతే ఆరాధిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ అనుగ్రహం కూడా ఈ నాగుపాముల జంట యొక్క రూపంలో మీకు లభించబోతోందని మనం చెప్పుకోవచ్చు. అనగా ఈ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ఈ రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఈ నాగపాము యొక్క అనుగ్రహం అనేది మీపై లభించే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి మరి ఈ సమయంలో వాటికి నచ్చని పనులు అస్సలు చేయకండి. మరి ఆ నాగపాముల యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండి మీకు అనుకున్న వాటిలో అన్నింటిలో కూడా విజయాలు రావాలి అని మీరు అనుకున్న కార్యక్రమాలు సాఫీగా జాగ జరగాలి అని అనుకున్నట్లయితే కనుక నేను మీకు కొన్ని పరిహారాలు అయితే చెప్పబోతున్నాం, అవి పాటించండి. ఆ పరిహారాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నాగుపాముల జంట అనుగ్రహం లభించడానికి మొదటగా చేయాల్సింది ఏంటి అంటే ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇల్లును శుభ్రపరచుకుని ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. లక్ష్మీ అనుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మరి అంతేకాకుండా ఇంట్లో గొడవలు చేయకుండా ఉండడం చాలా ఉత్తమమని చెప్పవచ్చు. చాలామంది కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇటువంటివి చేస్తారో అప్పుడు నాగుపాములకి కోపం అనేది వస్తుందట. వాటికి గనక కోపం వచ్చింది అంటే మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా గొడవలు అనేవి మానేయండి. ఈ ధనుసు రాశి వారు ఎవరైనా కూడా మీ మాటలతో దూషించడం, లేదు అంటే మీ చేతలతో దూషించడం వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినా కూడా మీకు వాటి అనుగ్రహం ఉండదు. అంటే మీరు ఎవరినైనా దూషించినా, ఏదైనా తిట్టినా, ఏదైనా వాళ్ళ గురించి శాపాలు అంటారు కదా, అటువంటివి పెట్టినా కూడా అవి మీకు మీకు మీ బాధతో మీరు చేస్తూ ఉంటారు. కానీ వాటి వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బందులు పడినట్లయితే అది మీకు కూడా ఈ నాగుపాముల అనుగ్రహం అనేది ఉండదు. కాబట్టి వీలైనంత వరకు మీరు ఇలా చేయకండి. మరి ముఖ్యంగా మీ ఇంట్లో పెద్ద పెద్ద శుభాలు చేయడం అనేది ఆపేయండి. ఎప్పుడైతే ఇంట్లో పెద్ద పెద్ద అంటే మీరు ఏవైనా ఒక పెద్ద ఫంక్షన్స్ అలాంటివి చేయాలంటే అందరి కళ్ళు ఎక్కువ మీ మీద పడేలా కాకుండా ఏదైనా కూడా నార్మల్గా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువగా జనదిష్టి మీ పైన ఉండకుండా ఉంటుంది. అలాగే మీరు ఇంట్లో కూడా చాలా వరకు కొన్ని శబ్దాలు కూడా చేయడం అనేది ఆపేయండి. ఎప్పుడైతే ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయో అప్పుడు నాగపాముల జంట యొక్క అనుగ్రహం ఉందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ నాగపాముల జంట యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా కొనసాగడం కోసం ప్రతి మంగళవారం, ప్రతి ఆదివారం కూడా నాగా పుట్ట వద్దకు వెళ్ళి అక్కడ పూజ చేసుకుని పాలు పోసి రావడం అనేది చాలా ఉత్తమం. ప్రసాదంగా బెల్లం మరియు నువ్వులు నివేదించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఇలా చేయడం ద్వారా ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదో అని ఇబ్బందులు పడుతూ ఉంటారో అటువంటి వారికి కూడా పెళ్లిళ్ళు అనేవి అవుతాయి. అంతేకాకుండా ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదు అని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా మంచి ఫలితాలు అనేది వస్తాయి. కాబట్టి ఈ పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. మరి ఇదే ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ కూడా చేయండి.